చిన్నది. పెద్ద పెద్ద కొత్త.
ఈసారి ఎప్పుడు చూడాలి, అది ఎట్లాంటివి కనపడవు మనకి. ముందు అప్పుడు నిద్రపోయేటప్పుడు లేకపోతే పక్కింట్లో తీసుకెళ్తే కాసేపు అడిగిద్ది. అన్నీ కాదు, నేను చూపిస్తాను.
ఉండు, ఇది కాదు కాదు, ఉండు, ఇది
ఇది ఇటంట చూడు. ఫోటో దిగు, ఇదిగో ఫోటో అంట దిగు.
దగ్గను.
ఇది పోయి
ఇది అవ.
ఇట్రా ఇట్రా ఇట్రా.
అచ్చా అచ్చా.
ఇది ఒక్కటి. ముందు చూడండి ఇట్రా. ఇది
ఇది చిన్నది.
పెట్టే సొరకాయలు అయిపోయినాయిగా.
వద్దామా? ఇంకా ఇస్తా కోద్దామా?
పైన పూసేద్దాం పోగొద్దు.
మదిగా
అవి పిందులేదు, 4 రోజులు ఉండకపోద్ది. తర్వాత చూపిస్తుంది ఉండరా.
పైన చూసేస్తాందా? పైన
ఏం చూసొస్తావు?
ఊరకే
సైకాయిదా
సొరకాయలా? కోసేసిందిగా తాతమ్మ.
చూద్దాం.
ఊరినే చూద్దాం. సొరకాయలు అందుకే మొత్తం పెట్టేస్తాను నేను. చుట్టూ బెండలు
ఉండే ఇక్కడ ఒకటి,
ఒకటి, ఒకటి, ఆ ఒకటి, ఆ ఒకటి,
పోయి బాబు చాలా ఉండేవి.
ఇదొకటి, ఇదిగో ఏడొకటి.
ఒకటి, ఇది ఒకటి,
అబ్బో ఇది కూడా కోయచ్చు, ఇది కూడా కోయచ్చు, పెద్దదే అయింది.
కొట్టిద్ది. ఇదేమో మరి ఆమె కనపడలేదు. ఇది రెండు పోయిస్తే అబ్బో ఇది కూడా పోయొచ్చు.
ఇది ఒకటి,
ఇదిగో ఎందుకంటే అంత లాగుని. ఇదిగో ఇంకోటి. అబ్బో ఇది పెద్దది 20 అసలు మురిగిపోయిందేమో, అది ముదిరిపోయిందేమో.
ఇది ఒకటి,
ఆడే కూర్చుందా?
ఇది ఒకటి, అదొకటి, అదొకటి,
ఎందుకు అంటారు సొరకాయలు అందరూ
అసలు ఇప్పుడే ఇంత బారుకాయలే ఆటోలో వేసుకెళ్తున్నారు అసలు.
కొనుక్కొచ్చుకుంటారు మరి. తొక్కకొడలు చాలా ఉండయి ఆమెకు. ఇప్పుడు ఇవన్నీ కనపడలే.
ఇదిగో
ఇదొకటి,
అయిపోయి రెండు ఇవ్వండి.
ఇదిగో చూడు ఎంత బారుది లావుకుందో ఈడ.
ఇదిగో అబ్బాయి ఇంకోటి. ఇదిగో ఇదిగో లేకపోతే రమ్మంది మూటలు లాక్కోవడం ఎందుకట్ట వేసుకొని.
అదొకటి, అదొకటి.
ఇంకో ఆమె కనపడితే ఎన్ని కోసాము, లేకపోతే వచ్చేటట్టు తీసుకురావటం ఎందుకామా.
అయ్యోదమ్మా
లేవు తొక్కకూడదు, వద్దు వద్దు, బాగుంటే దీంట్లో కోసింది తాతమ్మ. అప్ప బయటకు వస్తున్నా. సొరకాయల దగ్గర కూర్చోబెట్టాడు.
ఇచ్చవచ్చు.
ఆడే ఉండు.
ఛార్జీలు కొట్టిను. ఇది అప్పుడు యూరియా కొద్దిగా పిండేసి ఇదేంటి ఇది వేసా, నీళ్ళు పెడుతున్నప్పుడు అప్పుడు 4 రోజులకు ఒకసారి.
చిన్నవి కూడా కోసినట్టున్నావు ఇప్పుడు ఏదో ఆడ.
ఇంకా పోయలేదు, ఇక అటు పెట్టాను.
ఈ దొండకాయలు
ఇది పెట్టేది ఒకసారికి.
అవసరం.
ఇగో
చాలు.
పడింది, కాయ పడుతుంది చూశాను.
తెల్ల శంకు పూల చెట్టు బాగా పోస్తాయి. గులాబ్ చెట్టును గులాబ్ పూలు బాగా వస్తాయి రెండు మాత్రం డైలీ. ఇంకా వాటర్ వస్తే ఇంతకంటే ఇంకా ఎక్కువ వస్తాయి ఫుల్గా. అలానే రోజు పోయట్లేదని కాదు, పోస్తున్నాము. బట్ అప్పుడప్పుడు 2 డేస్కి ఒకసారి అట్లా పోస్తుంటే ఇట్లా వస్తున్నాయి.
కొట్టి అంత తెల్లగా బులుగు.
ఇవల్ల బ్లూ కలర్ అయ్యి అనమాట, ఇంకా బాగా వస్తాయి వైట్ కంటే. అండ్ చూడటానికి బాగుంటాయి అన్నమాట. అండ్ ఇదేం పూలు ఇవి?
అది పాడైందిలే చెట్టు.
ఏం పూలు అవి అసలు ఏమంటారు?
ఇది బంగ్లా బంతి, బంగాళా బంతి.
బంగాళా బంతి పూలు, బంగాళా బంతి పూలు అంట అవి. ఈ చామంతి పూలు వైట్ ఇవి ఇక్కడ ఊరికనే వాడిపోతున్నాయి కొద్దిగా రాగానే.
ఇవి ఈ రెడ్ కలర్ ఇవి అవి చిలకమ్మ పూలు, చిలకమ్మ పూలు అంట.
చిలకమ్మ చిలకమ్మ చిలక మొక్క, చిలక మొక్క పూలు.
చిలక మొక్క, చిలక మొక్క పూలు. ఆ పింక్ కలర్ వస్తున్నాయి. ఆ పింక్ కలరును, పింక్ కలరు ఒక, అదొక సపరేట్, ఇది ఒకటి రెడ్ కలరు.
అది అది చుక్కకూర పుల్లగా ఉంటుంది, పప్పులో పెట్టుకుంటారు. ఇది చింతపండు కూడా అక్కర్లేదు. ఇదిగో పూలు వస్తున్నాయి. ఈ మళ్ళీ అటు పెట్టుకుంటే ఇత్తనాలు అవుతాయి. అది మళ్ళీ వేసుకుంటే మళ్ళీ ఇదే వస్తుంది.
విత్తనాలతో మళ్ళీ వేస్తే వస్తాయి. చుక్కకూర పప్పు.
పప్పులో పెట్టుకుంటే పుల్లగా బాగుంటుంది. ఏమంటున్నారు కదా.
క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ కొత్తవి one side vegetables one side, ఆకుకూరలు వన్ సైడ్ అట్లా పెట్టాలి. ఇది ఇంకో చోట కరివేపాకు. ఇదల్లా సీతాఫలాల చెట్టు. ప్రతి సీజను భలే ఫుల్ కాస్తాయి అన్నమాట. ఎంత కోసినా వస్తూనే ఉంటాయి. విచిత్రం ఏంటంటే సీజన్లో రావు, సీజన్ తర్వాత వస్తాయి. సీజన్ ముందు తర్వాత సంథింగ్ వస్తాయి అన్నమాట. ఫుల్గా వస్తాయి. అదిగో అక్కడ ఉండే పైన అదిగో పిందెలు ఉండయి. పిందెలు అక్కడ ఒక 3 కాయలు ఉన్నాయి.
సంవత్సరానికి 2 కాపులు కాస్తాయి.
మనకి మా ఈ చెట్టుకి 2 సార్లు వస్తాయి సీజన్లో.
సంవత్సరానికి.
అదే సారీ, సంవత్సరానికి, సీజన్లో కాకుండా సీజన్తో పని లేకుండా సంవత్సరానికి వస్తాయి అన్నమాట.
ఇదిగో అదిగో సీజనే నేను వాటికి కూడా.
అంటే పోయినసారి చూశాను, సీజన్ అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత వచ్చినట్టుండయి, బాగా బాగా కాసినాయి అన్నమాట.
ఇదిగో ఇటు ఇట్రా, ఈ కాయలు 4 పడతాయి.
ఇగో ఈ పిందెలు ఇంక చాలా పెద్దవి అవుతాయి.
అవి అక్కడ గుత్తి చూడు, గుత్తికే 6 5 కాయలు 4 కాయలు ఉండే.
ఇక్కడ ఉండయి.
పైన సొర చెట్టుకు తీసుకొచ్చుకో.